ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 529వ నామం సత్యధర్మ అన్నారు. అంటే సత్యము ధర్మము స్వరూపము పరమాత్మే. ఏ ధర్మం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆ సత్యం నుండే వచ్చింది. పరమాత్మలో సృష్టి మొట్టమొదట సత్యముగానే వ్యక్తమైంది. అసలు ఆయన సత్యస్వరూపుడు కదా, ఆ సత్యస్వరూపుడే సత్యంగా బయటికి వచ్చింది. ఆ సత్యం నుండి ధర్మం పుట్టింది. ఈ ధర్మమే ప్రకృతికి స్వభావంగా ఏర్పడి జీవులకి స్వభావాలుగా ఏర్పడి అవన్నీ ధర్మములుగా మనకి తెలుస్తున్నాయి. ఇప్పుడు ధర్మము అంటే మరి చెట్టు విత్తనం నాటితే దానికి నీళ్లు పోస్తే అది మొలకెత్తటం గింజ ధర్మం, పెరగటం ఆ మొక్క ధర్మం, ఆ నీళ్లు పోస్తుంటే పొయ్యటం వేడి ధర్మం అయితే పెరగటం దాని ధర్మం. అలా పెరిగి పెరిగి ఫలాలను ఇవ్వటం దాని ధర్మం, తినటం వీడి ధర్మం. అలా తింటేనే కదా మళ్ళా ఈ శరీరాలు నిలిచేది. అందుకని ప్రకృతిలో ప్రతి జీవికి ప్రతి దానికి ఒక ధర్మం అనేది ఉంది. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయంటే పరమాత్మలో నుంచి వచ్చినాయి గనక, పరమాత్మ సత్యస్వరూపుడు గనక ఆ సత్యము నుండి ధర్మం వచ్చింది అని మనకి తెలియజేశారు. ఈ ప్రకృతికి మరి మనం ప్రణామాలు చెయ్యాలే గాని దానికి ప్రమాదాలు తెచ్చిపెడితే మనకి ప్రమోదాలు ఎలా ఇస్తుంది? మనకి అంతకంటే ఎక్కువ ప్రమాదాల్ని మనకి ఇస్తుంది. అందుకే ప్రకృతిని ఆరాధించమని మన సంస్కృతి మనకి నేర్పింది. అలా మరి ధర్మో రక్షతి రక్షిత అన్నారు. ధర్మాన్ని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది అన్నారు. ఇవన్నీ కూడా మానవుల ధర్మాలు. ప్రతి దానిని మరి రక్షించటం అనేది, దాన్ని ఆరాధించటం అనేది మానవుడి ధర్మం. మళ్ళీ అవన్నీ తిరిగి ఏమీ ఆశించకుండా మానవుడికి అన్నీ చక్కగా అందిస్తాయి. ఇప్పుడు నదులు ఉన్నాయి, వాటిని కలుషితం చేస్తే ఎవడు దాన్ని అనుభవించేది అంటే మళ్ళీ కలుషితం చేసిన వాడే అనుభవిస్తాడు. వాడితో పాటుగా అభం శుభం తెలియని వాళ్ళందరికీ కూడా నష్టం చేకూరుస్తారు. అంటే ఆ పాపము మళ్ళీ వెంటపడి వెంటపడి వాణ్ణి మరి పట్టి పీడుస్తుంది. ఏ పాపమైనా వదిలిపెట్టదు, ఏ పుణ్యము వదిలిపెట్టదు. అందుకే పుణ్యం పాపం చేసేటప్పుడు భయము భక్తి ఉండాలి అంటారు. భయభక్తులుంటే వాడు సవ్యమైన మార్గంలో నడుస్తాడు అంటారు. భయము అంటే పాపము యందు భయం ఉండాలి. ఎందుకంటే పాపం చేస్తే ఆ పాపానికి మళ్ళీ మనం అంతకంటే ఎక్కువ అనుభవించాలి. అది అనుభవించే శక్తి మనకి లేదు గనక మనం పాపం చేయకూడదు. అది ఎంత దారుణమైనదో బాధ వాడికి అప్పుడు అర్థమవుతుంది. ఆ భయం ఉంటే మళ్ళీ ఆ పాపం చేయదు. భక్తి భక్తి అంటే భగవంతుడి యందు భక్తి ఉండాలి. భగవంతుడి యందు భక్తి ఉంటే ఆయనకు వీళ్ళ మీద అనురక్తి కలుగుతుంది, ఆదరించి అనుగ్రహిస్తాడు, అన్నీ ఇస్తాడు. అడక్కపోయినా ఎవరికి ఎప్పుడు ఏది కావాలో అది ఇవ్వగలిగేటువంటి దయామయుడు పరమాత్మ. కానీ ఆశ్రయించటమే ఆలస్యం. ఆశ్రయించటమే తెలియని అజ్ఞానుల్ని భగవంతుడు ఎలా రక్షిస్తాడు, ఎలా ఆదుకుంటాడు? అందుకని వాళ్ళని కూడా తన వైపుకు తిప్పుకోవడానికి అనేక సంఘటనలను కల్పిస్తాడు. మరి వాళ్ళని తన వైపుకు తిప్పుకుంటాడు. ఎప్పటికైనా తిప్పుకుని చక్కగా మళ్ళా ఆ పాపము నుండి తప్పుకొని తిరిగే జ్ఞాన మార్గాన్ని ఇస్తాడు. చక్కగా జ్ఞాన మార్గంలో నడిపిస్తాడు. మరి ముక్తి మార్గం దాకా కూడా తీసుకెళ్తాడు. అంటే ఎంత దయామయుడు కాకపోతే తన వంక చూడని వాళ్ళని కూడా తన వంక చూసేటట్లుగా చేసుకుని తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు చెప్పండి. అందుకని సత్యస్వరూపుడైన ఆ పరమాత్మ నుండే ఈ సృష్టి అంతా వచ్చింది. ఆ సృష్టికి సృష్టిలో ప్రతిదానికి ఒక ధర్మాన్ని చెప్పాడు. అంటే సృష్టించటంతోనే ప్రతిదానికి ఒక ధర్మాన్ని ఏర్పాటు చేశాడు. ఆ ధర్మంగా అది నడిస్తే జీవైనా సరే ఏదైనా ఆ ధర్మమే వాళ్ళని కాపాడుతుంది. అందుకని ఆ సత్యమే పరమాత్మ స్వరూపం. ఆ సత్యము నుండే ధర్మం పుట్టింది, అంటే ప్రకృతి పుట్టింది. ఆ ప్రకృతికి ధర్మం అనేది ప్రతి దానికి ధర్మాన్ని ఏర్పాటు చేశాడు. జీవులకు కూడా ఒక ధర్మం అనేది ప్రతి జీవికి ఉంది. జీవుల స్వభావాలు ఉన్నాయి కదా, మరి ప్రతి జీవికి ఒక్కొక్క ధర్మం ఉంది, వాటి స్వభావాలు ఉంటాయి, వాటిని బట్టి అవి పోతూ ఉంటాయి. సహజంగా కింద ఉన్నటువంటి జీవులన్నీ వాటి సహజ గుణాలతో వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ ఆ జీవుల నుండి పైకి ఉద్ధరింపబడిన చివరిగా గొప్ప మరి జన్మ అయినటువంటి మానవ జన్మని ఎత్తినటువంటి జీవుడు మరి గొప్పగా బ్రతకాలి, గొప్పగా మళ్ళా భగవంతుడి దగ్గరకు చేరాలి. ఈ ఒక్క మెట్టు ఎక్కటానికి జారుడు మెట్లు ఎక్కితే మరి ఇంకా మళ్ళా అన్ని జన్మలు ఎత్తుకుంటూ రావాలి. ఆ జన్మల్లో మళ్ళీ చేసినటువంటి పాపాలు అనుభవిస్తూ ఉండాలి. మరి వాడి తరం కాదు. అందుకే భయము భక్తి ఉన్నవాడు ధర్మంగా నడుస్తాడు. ఆ ధర్మమే వాడిని ఉన్నత స్థితికి పరమాత్మ దగ్గరికి తీసుకెళ్ళటానికి కారణమవుతుంది. అట్లా మరి జీవుల స్వభావాలు అన్ని భగవంతుడు సృష్టించినవే కదా. మరి ఆ జీవుల్లో అందరూ ఒక రకంగా ఎందుకు ఉండరు? అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా ఉంటారు. వాళ్ళ స్వభావాలు ఎందుకు అలా ఉంటాయి అని మనకి ప్రశ్న వస్తుంది. మరి ఒక చేతి వేళ్ళే ఒక రకంగా ఉండవు, కానీ అన్నీ కలిసి ఒక పనిని చేస్తాయి. పని చెయ్యాలి అంటే అన్ని ఏళ్ళు కలిసే పని చేస్తాయి. ఎలా ఎవరి స్వభావాలు ఎలా ఉన్నా ఎందుకు అలా స్వభావాలు ఉంటాయి అంటే వాళ్ళ వాళ్ళ జన్మ కర్మల్ని బట్టి స్వభావాలు మారుతూ ఉండొచ్చు. ఆ మారి చెడుగా మారినటువంటి స్వభావాల్ని మంచిగా మార్చేది కూడా మళ్ళా ఆ భగవంతుడే. అందుకే ధర్మం తప్పితే మరి ప్రకృతి విలయ తాండవం చేస్తుంది. ఆ ప్రకృతి విలయ తాండవం చేస్తే ఎవ్వడూ తట్టుకోలేడు. దాని నుండి తట్టుకోవాలి అంటే అసలు శక్తి అనేది చాలదు. కనుక ఎప్పుడూ ప్రకృతిని ఆరాధించాలి, దాన్ని రక్షించాలి. రక్షించినటువంటి జీవుడే మళ్ళా ఆ ప్రకృతి చక్కగా వాళ్ళని రక్షిస్తుంది, కాపాడుతుంది. మరి గోడు ఇవ్వాలన్నా అదే, కోడి ఇవ్వాలన్నా అదే, నీడ ఇవ్వాలన్నా అదే, మరి బట్ట ఇవ్వాలన్నా అదే. ప్రకృతి నుండే మనం అన్నీ పొందుతున్నాం. ప్రకృతే మనకిస్తోంది. ఆ ప్రకృతి ధర్మాలన్నీ మనము పొందుతున్నాం. మరి మన ధర్మం మనం నడుచుకోవాలి కదా. మరి మానవ ధర్మం మానవుడు మానవుడుగా ప్రవర్తిస్తే చాలు, అదే మాధవత్వానికి తీసుకెళ్తుంది. మానవుడు దానవుడుగా మారకుండా ఉంటే చాలు. మానవ ధర్మం ఏమిటి? మరి ఎవరిని బాధించకుండా జ్ఞానంతో తను ఎంతో తనలో ఉన్నటువంటి పరమాత్మే తానే నేనే, అందరిలో ఉన్నది నేనే కదా, ఆ నేనే అంతటా ఉన్నాను కనుక నాకు రాగద్వేషాలు ఉండకూడదు, మరి అందరినీ సమానంగా ప్రేమగా చూడాలి. అందరిలో దైవాన్ని చూడగలిగినప్పుడే వాడికి దైవం యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. అదే దైవ దర్శనం అంటే. ఏదో శంకు చక్రాలతో దర్శనం నాకు ఇవ్వలేదు అని ఎవరు అనుకోక్కర్లేదు. అంత అట్లాంటి దర్శనం ఇచ్చేటువంటి రీతిగా ఎవ్వరూ ఇప్పుడు చేయలేరు. ఆనాడు మహర్షులంటే ఎంతో నిష్ఠతో వేల సంవత్సరాలు తపస్సు చేసి అటువంటి రూపాన్ని దర్శించారు. మనం వేల నిమిషాలు కూడా జీవితం మొత్తం మీద చెయ్యమే, ఆయన్ని తలమే, మనకెలా ఇస్తాడు? కాకపోతే మనం ఎలా చూడగలిగితే అలా ఇస్తాడు. అందరిలో పరమాత్మని చూడగలిగామనుకోండి, అందరిలో భగవద్ దర్శనం అయినట్టే మనకి. అలా అటువంటి దర్శనాన్ని చేసుకుని జీవులందరూ తరించి పరమాత్మ అనుగ్రహాన్ని పొంది చక్కగా మళ్ళీ ఆయన చెంతకే అందరూ కూడా చేరగలగాలి. సృష్టిలో ప్రతి అణువుకి ఒక ధర్మం అనేది ఉంది. అంటే సృష్టిలో ఉన్న ప్రతి అణువుకి అంటే అణువుకే ఉంది అంటే అణువుల సముదాయమైన ఆ వస్తువులకు కానీ, మరి మన జీవులకు కానీ, మానవులకు కానీ ధర్మం ఎవరి ధర్మం వాళ్ళకు ఉంది. అంతర్లీనంగా అన్ని ధర్మాలు ఉన్నాయి కదా, మరి అంతర్లీనంగా ఒక ధర్మం ఉంది. దాన్నే ఏమంటారు? పరమధర్మం అంటారు. అంటే సత్యము అంటారు. ఆ సత్యం ఎవరు అంటే మళ్ళీ పరమాత్ముడే, అక్కడికే వస్తాడు. ఆ నారాయణుడే అంతర్లీనంగా అందరి యందు ఉండి అన్నిటినీ రక్షిస్తూ ఉన్నాడు. చక్కగా ఉనికినిస్తున్నాడు, మరి వాటికి పోషణనిస్తున్నాడు. అటువంటి పరమాత్మ అందరిలో అంతర్యామిగా అంతర్లీనంగా ఉండి అందరినీ రక్షిస్తున్నాడు కనుక ఆ పరమాత్మని గ్రహించి ఆయన్ని ఆశ్రయిస్తే అందరిగా కూడా ముక్తిధామాన్ని చేరగలుగుతారు. అటువంటి పరమాత్మను మనం చక్కగా ఆశ్రయించాలి. మరి అటువంటి సత్యధర్మ, ధర్మం, జ్ఞానం, ఆనందం అన్నీ ఆయన సొంతం. అటువంటి స్వామిని సత్యధర్మ అన్నారని శంకరులు భావించారు. స్వామిలో కలిగినటువంటి సకల విశిష్ట గుణాలు కూడా సత్యంతో సమకూడే ఉన్నాయి తప్ప వేరుగా ఏమీ లేవు. స్వామిలో కలిగినటువంటి సకల విశిష్ట గుణాలు కూడా దేంతో కూడుకుని ఉన్నాయి? ఆ సత్యమైన స్వరూపంతోనే కూడుకుని ఉన్నాయి. అలా సత్యము, జ్ఞానం, అహింస, కరుణ, ప్రేమ, త్యాగం, శాంతి, దయ స్వామి యొక్క సత్య గుణాలు. అంటే ఆయన సహజ గుణాలు, సత్య గుణాలు అని పరాశర భట్టరు చెప్పారు. సత్యసంధ తీర్థులు ఈ భావాన్ని వ్యక్తం చేశారు. ధర్మజ్ఞులు ఓం సత్యధర్మాయ నమః అని స్వామిని భావిస్తూ ఉన్నారు. అటువంటి సత్యధర్మ అయినటువంటి స్వామిని మనం ఆశ్రయించి ఆ స్వామిని ప్రార్థిస్తూ, స్వామి మాలో ధర్మాన్ని, సత్యము మీద ఉన్నటువంటి జ్ఞానాన్ని మాకు కలుగజేసి ఆనందములో మన పరమానంద స్థితికి తీసుకువెళ్ళి మమ్మల్ని అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.